ఆనంది ఆదిత్య ఇంటికి వచ్చాక సునంద అయితే జరిగిందంతా కూడా చెబుతుంది. ఇక అక్కడ ఉన్న సునంద అయితే అలేఖ్య గురించి చెబుతుంది. ఇప్పుడు అలేఖ్య సీను వాళ్ళిద్దరూ కూడా జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారంట. ఆ గంగమ్మే తీసుకువచ్చి జ్యోతి వాళ్ళ దగ్గర పెట్టిందంట. ఇప్పుడైనా సరే అలేఖ్యకి సరైన బుద్ధి వస్తుంది. ఆ జ్యోతి సూర్య దగ్గర ఉంటే వాళ్ళిద్దరికీ చాలా మంచిది. ఎందుకంటే జ్యోతి చాలా బాగా అలేఖ్యను మోటివ్ చేస్తుంది. అందుకే నాకు చాలా నమ్మకం ఉంది, అలేఖ్య ఇక మీద నుండి ఎలాంటి పిచ్చి వేషాలు వేయకుండా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అలా ఉండేలా చూసుకునేది జ్యోతి ఉంది కదా, జ్యోతి అయితే అలేఖ్యని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న శశికాంత్ అయితే చాలా మంచి పని చేసింది గంగవ్వ, వాళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి సూర్యబాబు జ్యోతమ్మ దగ్గర పెట్టి చాలా మంచి పని చేసింది అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జీవన అయితే ఏంటి ఎంత పిచ్చిదై వెళ్ళి అక్కడ మా అమ్మ నాన్న దగ్గర వెళ్ళి పడి ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది కూడా అవును మా అమ్మ అలేఖ్యని చాలా బాగా చూసుకుంటుంది, వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ కలిసేలా చేస్తుంది అని చెప్పి ఆనంది అంటుంది. ఇక ఆ మాట విని ఆదిత్య అయితే అలేఖ్య ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకుండా ఉంటే చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య అలాంటి పనులకు దూరంగా ఉంటుందిలేండి ఆదిత్య గారు, మీరేం బాధపడకండి అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శశికాంత్ అయితే పోనీలే ఒక ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జీవన అయితే ఈ పిచ్చిది అక్కడ మా అమ్మ దగ్గర ఏం చేస్తుందో ఏంటో, ఏదైనా తింగర వేషాలు వేస్తే మా అమ్మకి అలాగే పద్మమ్మకి వాళ్ళిద్దరికీ దొరికిపోతుంది, నేను ఇప్పుడే వెళ్ళి ఫోన్లో మాట్లాడాలి అని చెప్పి జీవన అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, అలేఖ్య చావకుండా బ్రతికి బయటపడ్డదని సంతోషించాలో లేదా వీళ్ళిద్దరూ శోభనం మళ్ళీ ఆగిపోయిందని బాధపడాలో అర్థం కావటం లేదండి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా తలదించుకుంటారు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే వీళ్ళ ఫస్ట్ నైట్ అంటేనే చాలు ఏదో ఒక ఆటంకం వస్తుంది, అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఏంటో అని చెప్పి సునంద చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.